అందరికీ నమస్తే. నేను ఇప్పుడు కరెంటు కుక్కర్లో రాగి సంగటి ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించిపోతున్నాను. దానికోసం రేషన్ బియ్యం రెండు సోలాలు తీసుకున్నాను. సంగటికి రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటుంది, మెత్తగా బాగుంటుంది సంగటి. అందుకని రెండు సార్లు బియ్యం తీసుకున్నాను. బియ్యం శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. రేషన్ బియ్యం అదొక వాసనగా ఉంటాయి కాబట్టి శుభ్రంగా బాగా కడుక్కోవాలి. బియ్యం బాగా కడుక్కున్న తర్వాత దీనికి రెండు సాలల బియ్యానికి ఆరు సాలలు నీళ్లు పోసుకోవాలి. అది ఆ లోటా సోల కొలత నాకు, అందుకని దాంతో ఆరు సోల ఆరు లోటాలు నీళ్లు పోస్తున్నాను. కరెక్ట్గా సరిపోతుంది ఈ కొలత సంగటికి. మామూలు మసూర బియ్యం అట్లాంటివి వాడుకుంటే వాటికి వేరే కొలతలు ఉంటాయి, ఈ కొలత సరిపోదు. ఇప్పుడు కరెంట్ కుక్కర్లో ఆ గిన్నె పెట్టేసి పవర్ ఆన్ చేస్తున్నాను. కుకింగ్లో స్విచ్ కుకింగ్లో పెట్టుకోవాలి. దీని మీద మూత పెట్ట పెట్టాలి కదా. మూత పెడితే సంగటికి బియ్యం ఎసరు ఎక్కువ ఉంటుంది కాబట్టి పొంగిపోతుంది. అందుకని మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా ఇట్లా ఎగరబడిన తర్వాత అప్పుడు మూత పెట్టుకోవాలి. బాగా గుర్తు పెట్టుకోండి, అన్నం బాగా ఎగరబడి ఇంక పొంగు రాదు అనుకున్నప్పుడే మూత పెట్టుకోవాలి. ఇంకా కుకింగ్లోనే ఉంది. ఇప్పుడు వార్మింగ్లోకి వచ్చింది. ఒకసారి మూత తీసి అన్నం కలబెట్టుకోవాలి. కొంచెం పైనంతా నీరు నీరుగా ఉంటుంది. బాగా కలబెట్టుకొని నిదానంగా కలబెట్టుకోవాలి. గిన్నె కదిలిపోయేటట్టుగా కలబెడితే కుక్కర్లో ఉండే స్ప్రింగులు పాడైపోతాయి. అందుకని జాగ్రత్తగా గిన్నె కదలకుండా కలబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ స్విచ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు వెంటనే స్విచ్ ఆన్ చేస్తే అది ఆన్ కాదు, కొంచెం సేపు ఉండాలి. ఈ చూడండి, ఆ నీ అన్నం పైన ఉండే నీరంతా ఇంకిపోయింది. ఇప్పుడు వార్మింగ్లో ఉండేదాన్ని కుకింగ్లో పెట్టుకోవాలి. మళ్ళీ ఒక నాలుగైదు నిమిషాలకి వార్మింగ్లోకి వచ్చేస్తుంది. వచ్చేసినప్పుడు మళ్ళీ వెంటనే నొక్కితే అది పట్టుకోదు కాబట్టి కొంచెం సేపు ఉండాలి. ఇప్పుడు రాగి పిండి, ఇది మెజర్మెంట్ కప్పు, కుక్కర్కి వచ్చిన మెజర్మెంట్ కప్పు ఇది. ఆ కప్పుతో కప్పు నిండా రాగి పిండి వేస్తున్నాను.
గిన్నె ఇప్పుడు తీసి కింద పెట్టుకోవాలి. దాంట్లో కలప కలపకూడదు, కలిపితే స్ప్రింగులు పోతాయి కాబట్టి ఈ బయట తీసి పెట్టుకొని బయట పెట్టుకొని గిన్నె ఆ పిండి అంతా అన్నంలో కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేసి పిండి అంతా మధ్య మధ్యలో ఉండలు ఉండలుగా ఉంటుంది. అంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇదివరకైతే మేము పెద్ద పెద్ద పాత్రల్లో సంగటి చేసేవాళ్ళం కాబట్టి దానికోసమని ఒక కట్టి ఉండేది, పెద్ద కట్టి, సంగటి కట్టి అనేవాళ్ళు దాన్ని. ఆ కట్టితో కలబెట్టేవాళ్ళం సంగటి. ఇప్పుడు ఈ గిన్నెలు కాబట్టి గెరిటతోనే కలిపేసుకోవచ్చు. చూడండి, అంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఆ గరిటెకుండేదంతా తీసేస్తే శుభ్రంగా వచ్చేస్తుంది. పాతకాలంలో సంగటి చేయడానికి సంగటి పలకలు, సంగటి కట్లు అవి వేరే అవి వేరువేరుగా ఉండేవి, వాటితో చేసేవాళ్ళము. ఇప్పుడు అంతా చేయాల్సిన చేయలేరు కాబట్టి ఊరికే గిన్నెలతోనూ ఆ స్పూనులతోనూ చేసుకుంటున్నాము. ఇప్పుడు మళ్ళీ గిన్నె కుక్కర్లో పెట్టి పవర్ ఆన్ చేసి కుకింగ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పెట్టి మూత పెట్టేయాలి. కొంచెం సేపటికి అది మళ్ళీ వార్మింగ్లోకి వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు ఆ మళ్ళీ ఆన్ చేస్తే అది అప్పుడే స్విచ్ పట్టుకోదు కాబట్టి కాసేపు ఉన్న తర్వాత మళ్ళీ ఆన్ ఇంకొకసారి మళ్ళీ ఆన్ చేసుకోవాలి, కుకింగ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కుకింగ్లో పెట్టుకుంటే ఈసారి మళ్ళీ వార్మింగ్లో వచ్చేసరికి సంగటి రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ప్లేట్ తడుపుకోవాలి. నీళ్ళతో తడుపుకొని దాంట్లోకి ఆ సంగటి తీసుకొని గరిటతో వేసుకోవాలి. మనం ఎంత సైజు ముద్ద చేసుకోవాలనుకుంటామో ఆ సైజు సరిపడగా సంగటి దాంట్లో ప్లేట్లో వేసుకొని చెయ్యి తడుపుకుంటా ముద్ద చేసుకోవాలి. చెయ్యి తడుపుకొని చేత్తో ముద్ద చేసుకుంటే చెయ్యి కాలకుండా ఉంటుంది. అందరూ యూట్యూబ్లో చూస్తున్నాను నేను, గిన్నెలో నెయ్యి రాసి నే ఆ గిన్నెలో సంగటి వేసి దాన్ని ముద్దలాగా చేసుకుంటున్నారు. అంత అవసరం లేదు, ఇట్లా చేసుకుంటే ముద్ద బాగుంటుంది. అసలు చేయాల్సిన పద్ధతి కూడా ఇదేను. ఈ విధంగా ముద్ద చేసుకున్న తర్వాత ప్లేట్ మళ్ళీ కొంచెం నీళ్ళతో అట్లా రుద్దేసుకుని మళ్ళీ దాంట్లో సంగటి వేసుకొని మళ్ళీ ముద్ద చేసుకోవచ్చు. నేను వీడియో కోసం ఒక ముద్దే చూ చేసి చూపిస్తున్నాను. దాంట్లోకి కాంబినేషన్ మిరపకాయ నీళ్లు. మా ఛానల్లో మిరపకాయ నీళ్ళు ఎట్లా తయారు చేయాలో ఉంది, కావాల్సిన వాళ్ళు ఎవరన్నా చూడాలనుకుంటే ఆ మిరపకాయ నీళ్ళు వీడియో చూడండి. సంగటి కాంబినేషన్లో మిరప మిరపకాయ నీళ్లు చాలా బాగుంటుంది, చాలా టేస్ట్. ఈ సంగటికి మిరపకాయ నీళ్ళకే బాగుంటుంది, అన్నం కంటే కూడా సంగటే చాలా టేస్ట్గా ఉంటుంది. దాంట్లోకి చిక్కుడుకాయ తాళింపు, ఏ తాళింపులైనా కానీ కోడి గుడ్డు పొరుటు అయినా కానీ సంగటి కాంబినేషన్ మిరపకాయ నీళ్లు చాలా టేస్ట్ చాలా బాగుంటుంది.
మీకు తాళింపుల రెసిపీ కావాలంటే కామెంట్ కామెంట్ చేయండి, వీడియో పెడతాము. చూడండి మిరపకాయ నీళ్ళు ఎట్లా ఉంది. ఈ రెసిపీ ఈ రెసిపీ కూడా మా ఛానల్లో ఉంది, వీడియో చూడండి. సంగటి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.